హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజు వీడియోలో అయితే పన్నీర్ మటర్ మసాలా అయితే ప్రిపేర్ చేశానండి. ఏ విధంగా ప్రిపేర్ చేశానో మీతో అయితే షేర్ చేస్తున్నాను. దీనికోసం అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పన్నీర్ తీసుకున్నానండి, ఒక బ్లాక్ అయితే. ఇంకా ఫ్రోజన్ గ్రీన్ పీస్ ఉంటాయి కదండి, ఫ్రోజన్వి, అవైతే తీసుకున్నాను. దీనికి బదులు నార్మల్ పచ్చి బఠానీ కూడా మనం ఉడికించి అయితే వాడుకోవచ్చు అనమాట. నేనైతే ఫ్రోజన్ గ్రీన్ పీస్ అయితే తీసుకున్నాను. వీటితో అయితే పన్నీర్ మటర్ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ముందుగా అయితే ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని పన్నీర్ బ్లాక్స్ అనేవి ఈ విధంగా కట్ చేసి లైట్గా అయితే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే వేయించండి, పన్నీర్ ముక్కలు అనేవి చక్కగా వేగుతాయి అన్నమాట. ఈ విధంగా లైట్గా వేగితే సరిపోతాయండి. ఇవి కొద్దిగా వేగాక తీసి పక్కన పెట్టుకొని ఇంకా మసాలా కోసం అయితే కొద్దిగా జీడిపప్పులు, ఒక ఎలాచీ, కొంచెం ఒక నాలుగైదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, ఇలా మన దగ్గర ఉన్న మసాలాలు, కొద్దిగా జీడిపప్పు, జీలకర్ర అయితే ఈ విధంగా వేయించుకొని నెక్స్ట్ ఇందులోనే ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు ఉల్లిపాయలు అయితే నేను తీసుకున్నాను. అవి ముక్కలుగా కట్ చేసి అవి కూడా కొంచెం వేయించి కొద్దిగా అటు ఇటు వేగాక రెండు టొమాటోలు కూడా తీసుకున్నానండి. ఆ టొమాటోలు కూడా వేయించి కొద్దిగా ఇందులో సరిపడా అయితే ఉప్పు వేసి మనకి మెత్తగా వేగిపోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వేగితే సరిపోద్ది. దీని ఏంటంటే మనం ఫైన్గా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అటు ఇటుగా వేగనిచ్చి ఇది చల్లబడ్డాక మనం ఫైన్గా మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. అంతేనండి. ఇది మెత్తగా పేస్ట్ చేసుకొని మనకి ఆ పేస్ట్తోనే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఆ టొమాటో, ఆనియన్స్ ఇంకా మసాలా పేస్ట్ అనమాట. దాంతోనే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి అయితే. నెక్స్ట్ అయితే మళ్ళీ ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్, వీటన్నిటిలో ఆయిల్ ఉంటుంది కదండి, మనకి పన్నీర్ కూడా కొద్దిగా ఆయిల్ అయితే అబ్జార్బ్ చేసుకుంటుంది. నెక్స్ట్ మనం మసాలా పేస్ట్ కోసం ఆనియన్స్ అవి వేపేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసాం కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకుంటే అది ఇది కలిపి బ్యాలెన్స్ అయ్యి మనకు ఆయిల్ అనేది సరిపోతుంది. నెక్స్ట్ కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా వేగాక మనం చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఈ పేస్ట్లోనే మనం సరిపడా ఉప్పు, కారం, పసుపుని అయితే ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనం చేసుకున్న మసాలాలో అయితే అల్లం వెల్లుల్లి వాడలేదు కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఉప్పు, కారం ఇవన్నీ బాగా కుక్ అయ్యి పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత మనం గ్రీన్ పీస్ అనేవి ఇందులో యాడ్ చేసుకొని అటు ఇటుగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనకి హాఫ్ బాయిల్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలండి గ్రీన్ పీస్ అనేవి. చూడండి, ఈ విధంగా కుక్ అవు అయ్యాక వీటికి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. మన కర్రీ గ్రేవీకి కావాల్సిన వాటర్ అయితే ఎక్స్ట్రాగా పోసుకుంటే మనకు ఉడికిన తర్వాత గ్రేవీ అనేది చిక్కబడుతుంది కదా, క్రీమీ క్రీమీగా అవుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా గ్రీన్ పీస్ అనేవి వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని కొద్దిగా ఈ విధంగా కుక్ చేసుకోవాలండి. మనకి పీస్ అనేవి ఉడకాలి కదా. నెక్స్ట్ అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఈ గ్రేవీలో యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, పన్నీర్ ముక్కలు అనేవి మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనకి గట్టిగా అవుతాయండి పన్నీర్ అనేది. ఇవి కూడా కొంచెం ఈ గ్రేవీలో కుక్ చేసుకొని మిగతా రిమైనింగ్ కుకింగ్ అయితే గ్రీన్ పీస్వి అది ఇది కలిపి అయితే ఈవెన్గా కుక్ అయిపోతాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే చూడండి, ఈ విధంగా ఆయిల్ వచ్చే వరకు కర్రీ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకుంటే మనకి గ్రీన్ పీస్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, కర్రీ అయితే ఇలా దగ్గర పడితే గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుందన్నమాట. ఫైనల్గా మనం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా కర్రీ అనేది సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. ఇంకా క్రీమీ క్రీమీగా ఎంతో టేస్టీగా పన్నీర్ మటర్ మసాలా అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని ఏంటంటే మనం రోటీ, పుల్కా, ఇంకా నార్మల్ రైస్, మనం ప్లెయిన్ బిర్యానీ, ప్లెయిన్ పలావ్ చేసుకుంటాం కదండి, బగారా రైస్ లాంటివి, వాటిలోకి అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. మీరు కూడా ట్రై చేయండి. పన్నీర్ మటర్ మసాలా అయితే రెస్టారెంట్ స్టైల్లో అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks you friends, thank you for watching.